అందరికీ హాయ్ అండి. ఈరోజు దోసకాయ కర్రీ విధానం చూపిస్తున్నాను. వెల్లిపాయ పేస్ట్ వేసాను, ఉల్లిపాయలు వేసాను. వెల్లిపాయ పేస్ట్ ఉల్లిపాయలు వేసాను, పసుపు వేస్తున్నాను. పసుపును ఉల్లిపాయలను అల్లం వెల్లుల్లి పేస్ట్ కలుపుతున్నాను. దోసకాయలు వేస్తున్నాను. దోసకాయలన్నింటినీ కూడా దోసకాయలన్నింటినీ కూడా ఆయిల్లో వేసాను, అన్నిటిని కలుపుతున్నాను. ఈ దోసకాయ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. దోసకాయ ఎగ్ కాంబినేషన్లో ఈ కర్రీ చూపిస్తున్నాను. నూనెలో బాగా ఇవి ఫ్రై అవ్వాలి. అన్నిటిని ఒకసారి కలుపుతున్నా. ఇప్పుడు కొంచెంసేపు మూత పెట్టుకోవాలి. మూత తీసితే కొంచెం బాగా ఫ్రై అవుతున్నాయి. సాల్ట్ వేస్తున్నా. రుచికి పడి రుచికి సరిపడా సాల్టు. ఇప్పుడు మూత పెడుతున్నా. దోసకాయలు మగ్గుతూ ఉన్నాయి. మగ్గాయి, మూత తీసాను. ఉల్లిపాయలు దోసకాయలు అన్నీ కూడా నూనెలో చాలా మంచిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు టమాటీలు వేస్తున్నా. టమాటీలను అన్నిటిని కూడా వేస్తున్నా దోసకాయలోకి.
ఒకసారి కలుపుతున్నా. చూడండి, దోసకాయలు, ఉల్లిపాయలు, టమాటీలు అన్నీ కూడా ఫ్రై అవుతున్నాయి. ఒకసారి మూత పెడుతున్నా. టమాటీలు కూడా దోసకాయలోకి మగ్గుతాయి. ఈ కర్రీ రైస్లోకి చాలా మంచిగా ఉంటుంది. చపాతీలోకి, రోటీలోకి కూడా దోసకాయ కర్రీ. టమాటీలు మగ్గినాయి, కలుపుతున్నా. టమాటీలు కూడా దోసకాయలోకి మగ్గుతున్నాయి. ఇప్పుడు దోసకాయలకు సరిపడా కారం వేస్తున్నా. దోసకాయలకు సరిపడా కారం వేస్తున్నా. కారాన్ని కూడా దోసకాయలకి పట్టేలా కలుపుతున్నా. చూడండి, ఆయిల్ కూడా మంచిగా దోసకాయలకి మంచిగా సరిపడా బాగా మంచిగా ఉంది. ఇప్పుడు ఒకసారి మూత పెడుతున్నా. చూడండి, దగ్గరికి ఉడుకుతుంది. మూత పెడితే దోసకాయలన్నీ కూడా దగ్గరికి ఉడుకుతున్నాయి. ఇప్పుడు దోసకాయలోకి ఎగ్స్ వేస్తున్నా. ఎగ్స్ని ముందుగానే ఉడకబెట్టి పెట్టిన ఎగ్స్ని ఇప్పుడు ఒక్కొక్కటి వేస్తున్నా. టూ ఎగ్స్ వేసాను, త్రీ ఎగ్స్ వేసాను, ఫోర్ ఎగ్స్ని ఇప్పుడు దోసకాయలోకి వేసాను. చూడండి ఎంత బాగుందో దోసకాయ, టమాటా, ఆనియన్ అన్నీ కాంబినేషన్లో చాలా బాగుంది. ఇప్పుడు మూత పెడుతున్నా. అన్నీ కూడా బాగా ఉడుకుతాయి ఎగ్స్ కూడా అందులోకి. చూడండి, ఇప్పుడు మూత తీసాను. దోసకాయ కర్రీ రెడీ అయింది. ఇప్పుడు మసాలా వేస్తున్నా. మసాలా వేసి ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ మగ్గనిస్తా. చూడండి ఎంత బాగుందో కర్రీ, టమాటీ ఎగ్ కాంబినేషన్. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది ఎగ్ కాంబినేషన్లో.
చాలా టేస్టీగా ఉంటుందండి దోసకాయ కర్రీ. మామూలుగా ఉట్టి దోసకాయలు కాకుండా ఎగ్ కాంబినేషన్లో ట్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.